గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయము పదిహేనవ శ్లోకం. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము వృద్ధి చెందినప్పుడు మృత్యు ప్రాప్తించినచో అతడు కర్మాసక్తులైన మానవులలో జన్మించును. అలాగే తమో గుణము వృద్ధి చెందినప్పుడు మృతి చెందితే ఆ మానవుడు పశు పక్షి కీటకాది నీచ యోనులలో జన్మించును. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. మన జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయాలు ఇవన్నీ. ఇది ఒకటి ఉంది, ఇది ఒక ముఖ్యమైన విషయము, మనం తెలుసుకోవాలి అనే ఒక శ్రద్ధ, కుతూహలము లేకుండా మన జీవితాలు గడిచిపోతున్నాయి. అది అత్యంత దురదృష్టకరమైన పరిణామము. మన జీవితాలకు ఏది ముఖ్యమో ఆ ఇంపార్టెంట్ విషయాలన్నా మనం కనీసం తెలుసుకోవాలి మనుషులమైనందుకు. దాని మీద కూడా ఎవరికీ శ్రద్ధ ఉండట్లేదంటే అది కలికాల ప్రభావము. రజోగుణం ఏం చేపిస్తుంది మన చేత? రకరకాల కర్మలు, ప్రాపంచిక కర్మలు చేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. లోభం ఎక్కువగా ఉంటుంది. నాది, నేను, నాకు కావాలి, నేను దాచుకోవాలి, నాకు అవసరము, నేను పొందాలి, ఇలాంటి రకరకాల భౌతికపరమైన ఆలోచనలు కలగజేపిస్తుంది. దానికి తగ్గట్టుగా కర్మలు చేపిస్తుంది అని ఇంతకుముందు మనం తెలుసుకున్నాం కదా. ఆ రజోగుణానికి సంబంధించిన ఆలోచనలు, గుణాలు బాగా ఎక్కువగా ఉన్న టైంలో కానీ ఎవరైనా శరీరం విడిచిపెడితే దానికి తగ్గట్టుగానే మనుషుల్లో మరలా పుట్టి ఆ పనులన్నీ చేయటం మొదలు పెడతాడు. మనసుకి ఏది తోస్తే అది, ఏది కావాలంటే అది, రకరకాల పనులన్నీ. ఎప్పుడైనా సరే ఒక మనిషిని ఒక ఫుల్ డే గమనించండి. ఏదో ఎప్పుడూ ఏయో ఒకటి చేస్తూ ఉంటారు, పనికిరాని పనులు చాలా చేస్తూ ఉంటారు, తిన్నగా కాసేపు కూర్చోలేరు. ప్రశాంతంగా రెండు మూడు నిమిషాలు అలా నిశ్చలంగా కూర్చున్న మనిషిని చూడండి మీరు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీ చుట్టూ ఉన్న మనుషుల్ని గమనించండి. రెండు నిమిషాల పాటు ప్రశాంతంగా నిశ్చలంగా కూర్చుంటారేమో చెక్ చేయండి. రెండు నిమిషాలు వద్దు, ఒక నిమిషం సేపు. అబ్బే అటు తిరుగుతారు, ఇటు వస్తారు, మళ్ళీ అటు వెళ్తారు, అది కదిలిస్తారు, ఈ అర్మారా తీస్తారు, ఆ తర్వాత వస్తారు, సోఫాలో కూర్చుంటారు, ఫోన్ చూస్తారు, లేదంటే టీవీలో కూర్చుస్తారు, ఏం తోచకపోతే ఎవరో ఒకరికి ఫోన్ చేస్తారు, వాట్సాప్ చాటింగ్లు చేసుకుంటారు అని నిద్రపోయే కాసేపు తప్ప కుదురుగా నిశ్చలంగా మనిషి ఒకటి రెండు నిమిషాలు కూడా ఈ రోజుల్లో ఉండలేకపోతున్నాడు. గమనించారా మీరు? కానీ పాత రోజుల్లో పాపం ఇన్ని రకాల పుస్తకాలు, ఇన్ని రకాల యూట్యూబ్లు ఏమీ లేకపోయినా కూడా పొలం పని చేసి ఇంటికి వచ్చిన రైతు సాయంత్రం అయితే కాస్త వేడి నీళ్ళతో అలా స్నానం చేసి ఆ నవారు మంచమో నులక మంచమో ఉంటుంది, అది ఆరు బయట వేసుకొని ప్రశాంతంగా ఆకాశాన్ని చూస్తూ కాసేపు నిశ్చలంగా పడుకునేవాడు, లేదంటే కూర్చునేవాడు. ఏమిటంటే ధ్యానం కింద లెక్క, మెడిటేషన్ కింద లెక్క. మన పెద్దవాళ్ళందరూ అలాగే ఉన్నారండి. మనం మాత్రము ఈ ఫోన్లు, టీవీలు ఇవన్నీ అక్కర్లేనివన్నీ వచ్చి పడ్డాక నిశ్చలంగా ప్రశాంతంగా ఒకటి రెండు నిమిషాలు కూడా మనం ఎప్పుడూ కూర్చోము. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మీ కార్యాచరణ మీరు గమనించుకోండి. మీకు ఎంత నిర్లక్ష్యమో, లేకపోతే ఎంత స్థిరత్వం లేని మనస్సు ఉందో, స్థిరత్వం లేని ఆలోచనలు ఉన్నాయో మనకే అర్థమవుతుంది. ఏమిటి అంటే రజోగుణ ప్రభావము. అక్కర్లేని పనులన్నీ ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉంటాము. ఇలాంటి సమయంలో ఇలాంటి మనసుతోటి శరీరం వదిలేస్తే మరలా పుట్టి కోతిలాగా ఎప్పుడు కూడా నిశ్చలంగా స్థిరచిత్తంతో ఉండకుండా అక్కర్లేని పిచ్చి పనులన్నీ చేసి కంపంతా వాటేసుకొని లోభబుద్ధితో ఉండి ఇది నాది, ఇది నాకు కావాలి, నేను దాచిపెట్టుకోవాలని ఒక పాకులాడతోటి మనిషి బ్రతుకుతాడు. దానివల్ల ఇంకాస్త కర్మబంధాలను పోగేసుకుంటాడు. ఆ కర్మబంధాలు అనుభవించినాడు ఇక మరలా జన్మలెత్తాల్సి ఉంటుంది. ఈ విధంగా జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడు రజోగుణం వృద్ధి చెందినప్పుడు శరీరం వదిలేస్తే. అలాగే తమోగుణం వృద్ధి చెందినప్పుడు వృద్ధి చెందిన మానవుడు పశు పక్షి కీటకాది నీచయోనులలో జన్మించును. ఇక్కడ నీచయోని అనే దాన్ని మనము ఈ కాలపు పదాలకి అన్వయించుకొని తప్పు పట్టకూడదండి. ఇక్కడ యోని అంటే జన్మ అని అర్థం తీసుకోవాలి. యోని అనగానే మనము వేరొక స్త్రీలకు సంబంధించిన జననాంగం, ప్రైవేట్ పార్ట్ అనే అర్థం తీసుకోకూడదు. శాస్త్రాలలో ఏదైనా సరే ఒక మనుష్య యోనిలో జన్మించును, లేదంటే జంతువు యోనిలో జన్మించును, ఇట్లాంటివన్నీ మీరు పురాణాలు ఎక్కడ నుంచి చూస్తే ఆ జన్మ జంతువుకు పుట్టారు, మనిషికి పుట్టారు అని అక్కడ జన్మకి యోని అనే పదం వాడతారు. అలాగే చాలామంది ఈ వేరే మతాల వాళ్ళు వీర్యము అనేది ఏదో వంకర టింకరా చూపిస్తుంటారు. వీర్యవాన్, వీర్యవంతుడు, తేజవంతుడు అని వస్తే అక్కడ వీర్యము అంటే ఏదో మనుషులకు సంబంధించిన, పురుషులకు సంబంధించిన స్పెర్మ్ అని అది కాదండి అక్కడ అర్థం తీసుకోవాలి. వీర్యవంతుడు, వీర్యవాన్ అని వస్తే తేజవంతుడు, పరాక్రమవంతుడు అని అర్థం. పరాక్రమానికి, తేజస్సుకి వీర్య అనే శబ్దం వాడతారు పురాణాల్లో, శాస్త్రాల్లో. చాలా మంది చాలా శాస్త్రాల్లో ఉన్న చాలా వర్డ్స్ని మనము తెలుగు భాషలో కొన్నిటికి వాడటం మొదలుపెట్టాం. దాంతో వస్తుంది సమస్య అంతా కూడా. మనము ఇది మామూలు వాడుక భాషలో కలుపుకొని ఇదే కరెక్ట్ అనుకొని అది తప్పు పడతామండి, అక్కడ వస్తుంది సమస్య. సరే, ఎందుకు తమో గుణం వృద్ధి చెందినప్పుడు మరణిస్తే పశు పక్షి కీటకాలై పుడతారట. తమోగుణ లక్షణాలు ఏమిటి అనేది కూడా ఇంతకుముందు శ్లోకంలో మనం తెలుసుకున్నాం. ఎప్పుడు కూడా నిద్ర, అజాగ్రత్త, బద్ధకము, ప్రమాదము, వాయిదాలు వేసే స్వభావము, హుషారు లేకపోవడము, ఏదో చేద్దాములే అని నిరుత్సాహంతో అలా బద్ధకంగా కాలం గడపడము. పశువులు పక్షులు ఎలా ఉంటాయి చెప్పండి? వాటికి ఒక ప్రత్యేకమైన ఒక ప్రణాళిక కానీ, ఒక సంకల్ప బలము కానీ, ఒక మానసికమైన శక్తి కానీ ఏమీ ఉండవు. వాటి పని ఏమిటి? వాటికి ఆహారం కడుపు కాలినప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, ఆహారం సంపాదించుకుంటే తింటాయి, పడుకుంటాయి, అంతే కదా. కీటకాలు, పశువులు, పక్షులు అవన్నీ ఏం చేస్తాయి? ఆహార అన్వేషణ చేస్తాయి. ఆకలేస్తుంది కాబట్టి శరీర పోషణ కోసం తింటాయి. ఇక అంతే, పడుకోవడమో, చెట్ల మీద ఎక్కి కూర్చొని, పుట్ల మీద ఎక్కి కూర్చొని ఏదో గీరుకుంటూ రుద్దుకుంటూ కాలక్షేపం చేస్తాయి. చిన్న చిన్న క్రీమి కీటకాలు, పురుగులు కూడా అంతే, ఆహారం తినేసేసి అలా మునగ తీసుకుని ఉంటాయి. వాటి వల్ల ప్రయోజనం కూడా ఏం లేదు కదా. ఎప్పుడైతే మనుషులు ఈ తమో గుణము బాగా వృద్ధి చెందినప్పుడు ఇలా బద్ధకంగా, నిర్లక్ష్యంగా, అజాగ్రత్తగా, తామసికంగా ఇలాగా ఉన్న సమయంలో కానీ శరీరం వదిలేస్తే పశు పక్షి కీటకాల జన్మల్లో పుడతారు. ఇక్కడ నీచయోని అంటే తక్కువ జన్మ అని అర్థం. నీచ అంటే తక్కువ అని అర్థం. నీచము అనే పదాన్ని కూడా తెలుగులో వాడుక భాషలో అన్వయించుకొని శాస్త్రాలు ఎక్కడైనా నీచ అని కనపడితే మనం వక్రీకరిస్తున్నాం. అది చెప్ తప్పండి. పదాలకు అసలు సరైన అర్థం శాస్త్రంలో ఏముందో అదే కరెక్ట్. మనము వాడుక భాషలో ఏవేవో పదాలు కలుపుకుంటున్నామో అదే కరెక్ట్ అనుకుంటున్నాం. నీచయోని అంటే తక్కువ జన్మ అని. మనిషి జన్మ ఉత్తమమైనది, పశు పక్షి కీటకాల జన్మ అంత ఉత్తమమైనది కాదు కదా, కింది స్థాయి జన్మ, దానికి నీచయోని అని పేరు. కాబట్టి కొన్ని కొన్ని అర్థాలు శాస్త్రాల్లో మనకి ఉన్నప్పుడు మనకు అవి కరెక్ట్గా అనిపించినప్పుడు దానికి సరైన అర్థం ఏమిటో పెద్దలని, పూజ్యులని, ఆచార్యులని అడిగి తెలుసుకోవాలి. మనం అన్వయించుకునేవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి మనకి ఏ లక్షణాలు ఉంటే మనకి సద్గతులు కలుగుతాయి, ఎలా మనసు ఎప్పుడు నిర్మలంగా నిశ్చలంగా ఉంచుకోవాలి, శరీరము మనసు బుద్ధి ఎప్పుడు యాక్టివ్గా ధర్మం మీదనే నిష్ఠగా స్థిరంగా ఎలా నిలిచి ఉండాలి, ఒక మనిషి ఎప్పుడు కూడా స్థిరమైన బుద్ధితో శతప్రజ్ఞుడై ఒక యోగి అయి ఎలా ప్రవర్తించాలి ఈ సంసారంలో అనేవి ప్రతిదీ కూడా మనం సాధన ద్వారా నేర్చుకొని బలహీనతలు దూరాలవాట్లు ఏమైనా ఉంటే వదిలించుకొని మనల్ని మనమే సంస్కరించుకొని మనల్ని మనమే మన వ్యక్తిత్వాన్ని మనమే చెక్కుకొని మనం మనుషులం మనుషులమై నిలబడాలి. అలాంటి ఉత్తముడికి మృత్యువు ప్రాప్తిస్తే సద్గతులు కలుగుతాయి, మోక్షం కలుగుతుంది. అలా కాకుండా రకరకాల వ్యసనాలతోటి, ఆలోచనలతోటి, బలహీనతలతోటి, ఆకర్షణలతోటి మనం ఉన్నప్పుడు, అలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు, లేదంటే బద్ధకము, తమో గుణము, నిద్ర, సోమరిపోతనము ఇలాంటివి ఉన్నప్పుడు కానీ మృత్యువు ప్రాప్తిస్తే తదనుగుణమైన జన్మల పరంపర కలుగుతుంది. ఈ మానవ జీవితం భగవంతుడు ఒకసారి పరమ ప్రేమతో ప్రసాదించినా కూడా మనము దీన్ని సద్వినియోగం చేసుకోవడం లేదు. కాబట్టి మనం ఎలా ఉండాలి అనేది మనమే నిర్ణయం చేసుకొని తదనుగుణంగా నడుచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.